ఈరోజు మా ఇంట్లో నాటుకోడి చేస్తున్నాం. అందుకని మా నాన్న పొద్దున్నే కోడిని పట్టిండు. మా అమ్మని కొరికి.
ఇంటికాడరా చెప్పాలరా నువ్వు. కోడిని కొయ్యవా తాత, ఎవరు కోస్తారు తాత అనా? కింద పడతావు నువ్వు, మంచిగా కూర్చో.
ఇది చూడు జోసెఫ్, ఇటు చూడు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పురా. అంటే చేయితో చెప్పాలరా. అట్లా అట్లా.
నువ్వు కూడా చెప్పు నాన్న.
ఏహే.
చెప్పు చెప్పాడు. అరే
మాకు వచ్చి ఎచ్చులు వద్దు, బొంత ఎచ్చులు మాకు.
మేమేం హెచ్చులు చెత్తలేం అంతే చెప్పు.
హాయ్ నువ్వు చెప్పురా, హాయ్ చెప్పురా. హాయ్.
<laughs>
చూపి.
చూపిస్తా.
నాన్నైతే కోడిని పట్టి కట్ చేసి వెళ్ళిపోయిండండి. అమ్మేమో నీట్గా దాన్ని ఈకలు పీకేసి పసుపు పెట్టి మంచిగా క్లీన్ చేసింది. కొంచెం నేను కూడా హెల్ప్ చేశాను లేండి. తర్వాత అమ్మ మంచిగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తుంది. ఆనియన్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర గిట్లా కట్ చేస్తుంది. పుదీనా అయితే మా నాటుకోడిని అయితే క్లీన్ చేసి కట్ చేశారు అమ్మ నాన్న. కూరలకు కావాల్సిన పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా తెంపేసి తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ యాడ్ చేసి జీలకర్ర మెంతులు వేసి చిటపట అయ్యేంత వరకు నాటుకోడి కర్రీకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఆయిల్, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ వేసి పుదీనా కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. మన ఇంట్లో రుబ్బుకున్న అల్లాన్ని కూడా కొంచెం యాడ్ చేస్తుంది మా మమ్మీ. ఫ్రెష్గా నూరింది అయితేనే టేస్ట్ బాగుంటుందండి, కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా పొయ్యి మీద వండుకుంటేనైతే ఆ టేస్ట్ వేరే లెవెల్గా ఉంటుంది. నాటుకోడితో బిర్యానీ చేస్తే కూడా చాలా బాగుంటుందండి. మేము ఒకసారి ట్రై చేసినాము, మీరు కూడా ట్రై చేసి చెప్పండి. కొంచెం అమ్మ పసుపు కూడా యాడ్ చేసింది. అన్నిటినీ కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు వీటిని మగ్గనీయాలండి. చాలా నీట్గా వాష్ చేసుకోవాలి చికెన్ అయితే, నీసు వాసన వస్తుందండి. కొంచెం మంచిగా పసుపు పెట్టి గ్యాస్ మీద కాపీ కాబట్టి ఏమంత స్మెల్ రాదు, మన చికెన్ లాగా అయితే ఉండదు, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. కోడి కాళ్ళు కూడా కట్ చేశారు చూడండి, ఇది ఒక
టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఇంకేదైనా రెసిపీస్ కావాలంటే ప్లీజ్ కామెంట్ మీ. మా వీడియోస్ అన్నీ చూస్తున్నారండి, చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you for watching. ఇప్పుడు అన్నీ కట్ చేసుకున్న ముక్కలన్నీ కర్రీలో యాడ్ చేయాలి. గ్రేవీలో కలిపేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేయాలండి. కర్రీకి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకొని మా అమ్మ చేతి వంటకైతే నేను పెద్ద ఫ్యాన్ అండి. ఎప్పుడు వెళ్ళినా మా అమ్మ నన్నే వండమంటుంది, కానీ వద్దు వద్దు నీ చేతి వంట నేను తినాలి అని అడిగి మరి తిట్టించుకొని మరీ వండించుకుంటానండి. చాలా బాగుంటుంది టేస్ట్.
నన్ను వండమంటుంది, ఎందుకంటే వాళ్ళు పొద్దున్నాక పొలం దగ్గరికి వెళ్ళేసి వస్తారు కదండి, అలసిపోయి ఉంటారు. అందుకనేసి నన్ను వండమంటుంది. నేను వండితే అంత టేస్ట్ రాదనేసేమో మా మమ్మీనే చేయమని చెప్తాను ఎప్పుడైనా. మీరు కూడా నాలాగేనా అమ్మ చేతి వంటనే ఎప్పుడూ తినాలనే?
కర్రీ విషయానికి వస్తే సాల్ట్ వేసాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉడికించాలి. ఎందుకంటే నాటుకోడి కాబట్టి చాలాసేపు పడుతుంది ఉడకడానికి.
మూత పెట్టి ఒక 20 నిమిషాల తర్వాత తీసి చూస్తే ఇలా వాటర్ తోటి ఉడుకుతూ ఉంటుందండి. ఇప్పుడు మనకు కావాల్సినంత కారాన్ని యాడ్ చేసుకోవాలండి. నాటుకోడి అనుకుంటున్నాం కాబట్టి కొంచెం ఘాటుగా ఉంటేనే చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే 2 గంటల కారం వేస్తుందండి. స్పైసీగానే తింటాం మేమందరం. పిల్లల కోసం పక్కన చికెన్ ఫ్రై చేస్తున్నాను. పిల్లలకు అంత కారం తినలేరు కాబట్టి వాళ్ళకి ఫ్రై పెట్టేస్తాము. విక్కీ అయితే చాలా బాగా తింటాడు. విక్కీకి అయితే ఇప్పుడిప్పుడే కారం అలవాటు అవుతుంది కాబట్టి చికెన్ ఫ్రైతో చపాతీలు తినేస్తాడు. దీపిక అయితే మంచిగా తింటుందండి కారము, తనకు ఎలాంటి డౌట్ లేదు, తను చాలా బాగా తింటుంది, ఏదైనా తినేస్తుంది. విక్కీ అలా కాదు, స్పైసీగా అస్సలు తినడు. కారం వేసుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ దీంట్లో వేసేసి ఎన్ని కావాలో అన్ని వేసి మెత్తగా ఉడకనివ్వాలండి కర్రీని, చాలా బాగా వస్తుంది.
చికెన్ ఫ్రై అయితే అయిపోయిందండి. కర్రీలో వాటర్ పోసుకున్న తర్వాత చూడండి గ్రేవీ అంత దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు అమ్మ దీంట్లోకి కొంచెం మసాలా యాడ్ చేస్తుంది చూడండి. కొంచెం అంటే కొంచెమే యాడ్ చేస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ మనము కారం చాలా వేసుకున్నాం కాబట్టి కొంచెం మసాలా వేసుకోవాలి. మసాలా కూడా అమ్మే ప్రిపేర్ చేసుకుంటుందండి, ఎందుకంటే పల్లెటూరులో అన్నీ న్యాచురల్గానే ఉంటాయి, మనలాగా రెడీమేడ్గా తీసుకోరు. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి కర్రీని చూస్తేనే అలా తినేయాలనిపిస్తుంది కదా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి నాకు, మీకు ఎలా వచ్చిందో. Thank you for watching. Bye.